మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? ఇంకా సాహస్ బాబు పుట్టినరోజు సెలబ్రేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు కదా. నేను అంతకంటే ఆనందంగా ఉన్నాను, ఎందుకంటే సాహస్ బాబు ఇంకా సెలబ్రేషన్ ఇంకా చాలా బాగా చేయాలని చెప్పేసి ఒక తండ్రికి నాకు సంతోషంగా ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడు దాకా ఉదయాన్నే ఇంకా 6 గంటలకు ఎక్కి ఇంకో 11:30 12 గంటల దాకా పని చేసి తర్వాత మేస్త్రి దగ్గరికి వెళ్ళి మా పెద్దోది ఈరోజు పుట్టినరోజు ఉందండి, సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా పేమెంట్ అడిగి తీసుకొని ఏటీఎం దగ్గరకు వచ్చేసి ఇగో నా పెద్ద కూడా సెలబ్రేషన్ చేయాలని చెప్పేసి డబ్బులు తీసాను అనమాట. త్వరగా ఇంకా వాడు కావాల్సిన ఏంటి సరుకులు, అలానే వాడు కావాల్సిన కేకు, బట్టలు ఇవన్నీ మొత్తం తీసుకుందాం ఈ డబ్బులతో. ఓకేనా, వెళ్దాం పదండి త్వరగా. ఏం తమ్ముడు?
ముందు సరుకులు మాకు ఇవ్వండి, బండి ఉందిగా. ముందు మీ సరుకులు
అదే ముందు సరుకులు తీసుకుందాం రాజే. పిల్లోడు కావాల్సిన అట్టే సెలబ్రేషన్ సరుకులు కావాలి కదా, అట్టే నెలవారి సరుకులు కూడా తీసుకో. ఇప్పుడు ఈ రోజే అయిపోద్ది. పాని తీయను మరి, మీ ఇద్దరు తీసుకుంటాను మా త్వర త్వరగా. ఇంట్లో మీకు కూడా సరుకులు కానీ తీసుకుంటారా. రిలయన్స్ స్మార్ట్ సూపర్ స్టోర్కి అయితే వచ్చామండి. ఇంకా త్వరగా రోజువారీ సరుకులు, అలానే ఇంకా సాస్ బాబు బర్త్డే కావాల్సిన సరుకులు అంటే బాస్మతి రైసు, అలా తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా రకరకాలు, అవన్నీ తీసుకుందాము. త్వరగా వెళ్దాం.
లోపల
ఏం ముసలోళ్ళ నడుతున్నారు, తొందరగా ఎక్కడైనా త్వరగా తీసుకుని వెళ్దాము. ఓకేనా? చల్లగా ఉంది కదా.
చల్లంది.
అయ్యో నీ తీసుకో ఎట్లా చాలా ఉండే. అరే బండి ఒకటి తీసుకో సార్ మహేందర్, బండి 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 ఒకటి పెట్టుకోని రా.
చల్లంది ఎరా నానా ఎరా చల్లంది.
చల్లగా ఉందా? సరే.
నన్ను
ఏంటి రాజే?
అవి మొత్తం మాకు ఇంట్లో దింపుతుంది.
నీకు దీనాకే సరిపోతాయి. సరే ముందు కావాల్సింది తీసుకున్నామా, ఇంకా లేట్ చేయకుండా.
సరే రాని.
మహేందర్ బండి తీసుకొచ్చాక సాస్ కానీ కూర్చోబెట్టావా? రాజీ తీసుకున్నావా మరి? ఇక్కడ కొబ్బరి నూనె డబ్బాలు ఇవన్నీ.
బావా ఇది వాడుకుంటా బావా, దీవెన వాడుకుంటా కొబ్బరి నూనె.
ఏంటిది అది? కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఇదిగా మనం వాడేది.
ఇదంటే కొంచెం తలనొప్పి పోయింది.
పేరచుట్టు అది పిల్లలకు పూసేది కాదు కాదు పెద్దవాళ్ళది. ఇదే తీసుకో, మన అందరం వాడుకునేది. ఒక డబ్బా.
చిన్ని లేవు
చిన్నవి లేవా? అటు ఉంటే ముందురా.
అటుంటేలే. ఎందుకు దిగేది?
పిల్లడు కావాల్సినవి తీసుకున్నావా? మైసూర్ శాండీలు అదే వేశారు.
ఇదేంటి అటు పెట్టు.
అవి ఎందుకురా మనకి?
బొద్దింకలు లేవు మా ఇంట్లో.
నీకేం కావాలి నాన్న? దొరికిందా పేరచెట్టు? పండి. విడిగా లేవా? ఇగో చిన్న కింద ట్రే కింద ఏడరా?
దిగుతా
ఇంకా బాక్స్ ఎందుకులే? అగో అవి ఉన్నాయి కదా, రెండే రాజరి.
రా. తర్వాత ఏంది రాజీ? బట్టల సబ్బులా? సరుపు అంట్లు సబ్బు వద్దా?
సరుకుందిలే, అంత సబ్బేసి
వేసావా? ఈ బ్యాగులు ఎందుకు మనకు బస్తాలు? ముందు పోదాం పండి.
ఉంది మనకి.
రాజీ మనం కూడా కాదు, దీవి నాకు ఏం కావాలో తీసుకొని అరే మీకు ఏం కావాలో తీసుకోండి మీరు కూడా.
చెప్పాను,
మీకు ఏమైనా స్నాక్స్ అవన్నీ తినే తీసుకుంటారు కదా, కావాలంటే తీసుకుని వేసుకోండి ఒకసారి ఇంకా.
ఆడ తీసుకుని దీవెన.
సరే ఇంకేముంది కావాల్సింది? రైస్ బ్యాగా? స్పూన్లా?
రైస్ బ్యాగ్ తీసుకోవాలి.
ఆ స్పూన్లు తీసుకో ముందు పిల్లలు పెట్టడానికి. సాస్ బాబు రేపు నుంచి స్కూల్కి వెళ్తాడు కదా, లంచ్ బాక్స్ తీసుకో. ఇయ్యాలి అయితే ప్లాస్టిక్ ఉంటాయి కదా, అటు ముందుకు వెళ్దామా? సరేపా తీసుకో రాజీ.
మాకు
అందట్లేదా? ఎగురు మహేంద్ర తీరా, మీ వదిన హెల్ప్ చేయి. ఒకటే దాంట్లో. ఇంకేంటి రాజీ, ఎక్కడే తీసుకోవాలి త్వరగా. ఇంకా మీకు కావాల్సిన కారం, ఉప్పు, పసుపు అన్నీ ఉండే. గోధుమ పిండి, మైదా పిండి, శనగపిండి,
ఏంటి పంచదార అంట.
పంచదార ఏం చేయను, జలుబు చేయదు.
మనం చాయ్ తాగం.
రాజీ ఇప్పుడే కావాల్సిన నేను తీసుకో, సరేనా? మళ్ళీ ఇంటి పైన మర్చిపోయినా ఇవి అనొద్దు. కందిపప్పు, మినపప్పు అన్నీ వేయడం ఉంది. మైనం తీసుకో, 15 రోజులు 15 రోజులు రావచ్చు.
ఎక్కువ కాదులే,
దీవెన కూడా ఏం కావాలో తీసుకోండి మీరు కూడా.
చెప్పిన
చెప్పేవారా మహేందా? ఇంకేం కావాలో తీసుకోండి. కూల్ డ్రింక్స్ ఏమన్నా. పలా దినుసులు తీసుకున్నావా?
తీసుకుందాం.
తీసుకున్నావా? పా మరి లేట్ అవుతుంది. ఎన్ని తీసుకుంది రాజీ? ఏంటి రాజీ అన్నీ?
సాంబార్ కొట్టుకోవాలి, సాంబార్ అయిపోయింది. అందులో
సరేరా, ఇగో ఇక్కడ పల్లీలు, అలానే బాస్మతి రైస్ కావాలంటే విడిగా తీసుకుందాం. రెండేరా. ఇగో శనగగుండ్లు, బాస్మతి రైస్, హైదరాబాద్ బిర్యానీ రైస్ అంటుంది. మినపగుండ్లు అవి ఒక రైస్ ఉన్నాయి. సరే ఏం కావాలి తీసుకో. శనగగుండ్లు తీసుకున్నావా? తర్వాత ఇగో రైస్.
మంది కాదు అది.
ఎప్పుడో వారంకి ఒకసారి అన్న ఆదివారం పూట చేసుకోవచ్చు.
ఏంది అవన్నీ వేసిండ్రు?
రైస్ తీసుకున్నావా? శనగలు ఏం తీసుకున్నావు కదా? ఇంకా ఇవి అటుకులు ఉన్నాయా?
అటుకులు ఉన్నాయి ఇక.
అయ్యి పొట్నాలు
ఎందుకు? వద్దు, అన్నీ తీసుకున్నా.
తీసుకున్నట్టేనా? రైస్ బ్యాగ్ బయట తీసుకుందాంలే. కరెంట్ పోయింది, వచ్చిద్దిలే ఏమంటున్నా. ఆ గోధుమ పిండి ఏం తీసుకున్నావా?
ఆహా, గోధుమ పిండి తీసుకోవాలా.
మరి తీసుకో. ఇగో ఇది తీసుకో ఒకటి ప్యాకెట్ గులాబ్ జామ్. అజయ్ అన్ని తీసుకున్నట్టేగా?
ఇది తీసుకుంటా పాస్తా.
పాస్తానా? అయ్యేంటి కొత్త చెబుతున్నావు?
మొన్న చేసిన వదిన వాళ్ళు కూడా చేసారు.
సరే తీసుకో మరి ఒక ప్యాకెట్.
ఇది తీసుకున్నా, ఇది తీసుకున్నా.
ఏం ఒకటేగా, ఏం చిన్నగా ఉండే ఏం పెద్దగా ఉండే.
ఇది తీసుకున్నా.
సరే తీసుకో ఏదో ఒక ప్యాకెట్.
సరే ఇది తీసుకున్నా.
పా.
మ్యాగీ అలాంటివి ఏమొద్దా?
ఏం వద్దులే.
సరే.
కానీ తీసుకున్నట్టేగా?
ఏంటి?
అదే
రాగి పిండా?
రవ్వ ఇడ్లీ, ఉప్మా రవ్వ ఏం తీసుకున్నావా?
అప్పడాలు తీసుకుంటావా?
తీసుకో అప్పడాలు. చిన్న లేవా? చిన్న సైజు తీసుకో. ఇంతకు వచ్చావు ఇటు?
ఇట్లా ఇది తీసుకోవాలి, అటు నుంచి అటు వెళ్ళు.
రాలేదా? ఇంకంది పా మరి, పా ఇంకా పా, లేట్ అవుతుంది. ఓకేనండి, సరుకులు తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా చివరిసారిగా ఇంకా దీవెన కావాల్సిన ఏందో మళ్ళీ పైకి తీసుకొచ్చింది, అవి కావాలి బాగా అనుకుంటా. మళ్ళీ అక్కయ్య దగ్గర ఉండి ఇప్పిస్తుంది. కౌంటర్ దగ్గరికి వెళ్ళి, బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాం నీకు కావాలంటే. రాజే గన్ని తీసుకున్నట్టే కదా రాజే, మళ్ళీ అక్కడ పోయినాక నాకు అయ్యలేవు ఇయ్యలేవు అని చెప్పొద్దు నువ్వు చూసిన.
ఇది కావాలి నాకు.
ఏంటి ఏరుకో డబ్బాలు దీవెన ఏరుకున్నట్టు మొత్తం.
వద్దులే, ఇది తీసుకుందాం. ముగ్గురు తింటారు.
జలుబు చేయని తీసుకో పిల్లలకి.
జలుబు చేయి, మ్యారీగోల్డ్ ముగ్గురు తింటారు.
తీసుకోవడం అయిపోయిందా?
అయిపోయింది. చెప్పులు తీసుకుంటాను నాకు.
చెప్పులు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
తీసుకో.
ఇప్పుడు కాదురా, తర్వాత తీసుకోవచ్చు లేదా. ఓకేనండి, సరుకులు మొత్తం తీసేసుకున్నాము. బండి తగిలించుకోండి మరి. రాజీ ఇంక పోయి ముందు బట్టడికి ఇంకా బట్టలు వేసుకుందామా?
తీసుకో.
పదం పండి మరి. మహాత్మా గాంధీ కాంప్లెక్స్ ఉంది కదా, దాంట్లోకి వెళ్దామా?
ఇది వేరు పాప్కార్న్, ఇది వేరు. ఏ షర్టు? అదే బాగుంది.
సరే ఇది పక్కన పెట్టండి.
ఇది కూడా బాగుంది. పాప్కార్న్ షర్ట్లో చూడు. ఇదొక పాప్కార్న్, అదొకటి,
టీ షర్ట్లో చూపించండి. T shirt pant
T shirt pant ఇదండి చూసేది.
ప్యాంటు రాదా?
అది బాగా డాడీకి వెళ్ళి.
సాస్ ఇదిగో. ఏం బొట్టలు సరిగ్గా వచ్చింది.
రమ్మ. కట్ చేయలేకపోతే ఇంకా మోడల్స్ ఏమో టీ షర్ట్లో.
ఫోన్ చేయవా?
ప్యాంటు షర్ట్ అమ్మా, లేదంటే కోట్ మోడల్ కావాలి, కోట్ మోడల్ ఉన్నాయి.
Photo model.
ఎక్కాలి.
లైట్ ఏంటి కొంచెం చూద్దాం ఎలా ఉంది.
ఏయ్, కింద బొమ్మ అవి తీసుకో.
రాజీ, ఇది తీసుకున్నా
సాస్ ఇగో షర్ట్స్.
కొత్త మోడల్. ఈ బాబు సైజ్ కానీ
అబ్బాయి సైజు.
సాస్ ఎట్లా ఇది పట్టు.
ఈ మాకమ్మ. ఇగో ఇటు చూడు, బాగుంది సాస్.
జిమ్ అంట. బ్లాక్లో బాగానే ఉంటాయి వీటికి.
బాగానే ఉంటాయి అబ్బాయికి.
టీ షర్ట్లు ఏంది
మొత్తం ఆరు కలర్స్.
ఇంకో మోడల్ లేవా టీ షర్ట్లు ప్లెయిన్గా?
ప్లెయిన్ అయితే లేవండి.
బొడ్డోడు షాపింగ్ అయితే అయిపోయింది. సాజ్బాబు షర్టు టీ షర్ట్ అయితే చాలా బాగున్నాయి రాజు, కొత్త మోడల్.
బాగుంటాయి.
వెళ్దాం బా మరి. ఇంకా ఏంటి అవి తీసుకుంటున్నావు?
ఎంత? జాంపళ్ళు.
జామ పండ్లా?
ఏం పేరు? వాటి పేరు జానపళ్ళు అంట.
జానపల్లి.
నువ్వు ఎప్పుడు తినలేదు, ఎందుకు తింటావు?
ఎందుకు తినలా? నేను చిన్న పిల్లప్పుడు తిన్నా.
తింటే
తీయగుంటే పొలం ఉంటాయి అంటే ఏ ఒకటి
తీయగా పుల్లగా ఉంటాయి.
ఇది పుల్ల పుల్లగా ఉంటాయి.
తీయగా పుల్లగా.
ఎంత
బాగున్నాయి రాజు,
తీసుకో.
తిని బాగుంది.
బాగానే తీసుకోండి.
కొండ మీద దొరుకుతాయి.
కలేకాయలా?
కలర్
జానపల్లి కలే పళ్ళు నల్లగా ఉంటాయి.
ఆ టేస్ట్ కూడా ఇంకా.
నవ్వులు ఇద్దరు నవ్వులు మా అట్టే నవ్వులు
ఎత్తనం ఊసేది అనుకుంటా.
అట్లే నోట్లు వేసుకొని
బుట్టోడు పెడకాకు. చిల్లర ఉన్నాయా 100కి?
100 రూపాయలు అయ్యా.
మరి ఫోన్పే నెంబర్ ఉందా? మరి ఏం లేకుండా అట్ట 10 రూపాయలు లేవు రాజు. ఉండే నీకాడ
ఆహా డాడీ, నేను హ్యాండ్ బ్యాగే తేలా.
తీసుకుంది నువ్వే మరి. ఈ అట్ట ఇస్తావు.
పోతే కింద
అందరూ వదలేదు.
ఇగో
తీసుకో నాన్న, నాన్న
నాన్న, నీకోసమే నాన్న తీసుకుంది. చెప్పులు తీసుకుందాం పా నీకు.
తీసుకో కదా.
చెప్పులు
కలకత్తా బజార్లో ఉంటాయి.
కలకత్తాలా?
తీసుకున్నానా నాన్న?
దుబాయ్
తీసుకో.
మహేంద్ర రెడ్డి
పోతే కింద పోతే
లెక్క 90 రూపాయలు వస్తాయి. ఆ కింద జాగ్రత్త. దీని చూడలేదుగా ఇవి, ఇంటికి పైన చూద్దాంలే. ఏంటిది? 5 4లో పోయి తీసుకున్నాం. Money men's wear, kids wear. ఏం కావాలరా? ఇచ్చిద్దిలో ఉండు, పిల్లల్ని తీసుకోమా రాజు ముందు.
80 10 రూపాయలు చేయించు.
ఇంకా ఏమను వేసి పార్సల్ కట్టమను. సరే అండి, బుడ్డాడు తీసుకున్నాం, చాలా బాగుంటాయి. ఇంటికి వెళ్ళినా చూద్దాంలే. మహేంద్ర వస్తున్నాడు, వెళ్దాం పదండి. ఇంకా మహేందర్ రైస్ బ్యాగ్ కూడా తీసుకున్నావు కదా, ఇంకా బయలుదేరదాం మరి. మరి భోజనం చేద్దాం మరి. నాన్ వెజ్జా వెజ్జా?
మామూలు అన్న రైస్ తిన్నాను.
మామూలుగా వెజ్ తిందామా? సరే రాజీ బయలుదేరదామా? పా మరి. బండి ఏది ఇది? బండి మేము ముందుకు పెట్టుకో. ఓకే అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంక 2:30 మధ్యలో అవుతా ఉంది. ఫుల్ ఆకలి అవుతా ఉంది. ఒక పక్క షాపింగ్ చేయడం అయిపోయింది, ఒక పక్క సరుకులు తీసుకోవడం అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయి చివరిసరిగా ఇంకా బియ్యం కట్ట ఒకటి మర్చిపోతే ఈ బియ్యం కట్ట కూడా తీసేసుకున్నాము. ఇంకా చున్నులపాయలు, కొబ్బరి, అల్లం ఇవన్నీ విడిగా తీసుకోవాలి. అందుకంటే ముందుగా ఆకలి ఉండలేకపోతున్నాం కాబట్టి ముందు భోజనం చేద్దాం. వెళ్దామా? జాగ్రత్త రండి మరి మీరు. బండి అవుతుందా? షాపింగ్ మొత్తం చేయడం అయిపోయింది కదా, ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నా అని చెప్పేసి దావుద్ కిచిడి పాయింట్ దగ్గరికి వచ్చేసామాట. ఇంకా పోయి భోజనం చేసేసి బయలుదేరుతాం త్వరగా. రాజీ ఇంకేం కావాలి మరి? పరోటా ఏమైనా ఆర్డర్ చేయమంటావా? దీనికి చెప్పాను సింగిల్ పరోటా. మహేంద్ర ఇంకో ప్లేట్ చెప్పానా?
ఎన్ని ముందు
సరేలే, ఆ ప్లేట్ ఇటు. ఇంకా రాలేదా? పోయి అడుగు పో, మా అమ్మాయికి రాలేదు పరోటా అని. రాజీ దీవెనా కూడా వస్తుంది, అదిగో పరోటా దీవెనాకి.
నీకు కూడా వచ్చినాయి ముక్కలు.
ఓకేనండి, ఇంకా భోజనం చేసేసాం. అంటే కిచిడి తినేసి ఇంకా అలానే రాజకుమారి వీళ్ళందరూ తినేశారు. అలానే ఇంకా అమ్మ వాళ్ళకి తీసుకెళ్తున్నాను అనమాట. అమ్మ కూడా ఇచ్చేస్తే అయిపోయింది. బయలుదేరదాం మరి ఇంకా.
వెళ్దాం.
పా వెళ్ళారు వాళ్ళు.
వాళ్ళు వెళ్ళారు.
ఓకే. సాజ్ బాబుకి ఒకటే తక్కువైంది, అదేంటంటే చెప్పులు. అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారి సలహా మేరకు కలకత్తా కాటన్ బజార్ వచ్చామాట. రాజకుమార్ కూడా 4 టాపులు తీసుకున్నాను. తీసుకొని
అబద్ధం చెప్పొద్దు అయ్యి.
తీసుకున్నావు కదా రాజీ, మనం తీసుకోవాలా విజయవాడలో 4 టాపులు మర్చిపోయావా?
ఎప్పుడయ్యా అమ్మా?
సాసుబాబు చెప్పులు తీసుకున్నాను అనమాట. సాసుబాబుతో పాటు మళ్ళీ సుహాసిని కూడా ఏడిచిద్దని సుహాసిని కూడా తీసుకున్నాము లైట్ చెప్పులు. సాసు నీ చెప్పులు చూపినానా? సూపర్ హీరో లాగా ఉన్నాడు.
సుహాస్ ఏడుస్తున్నాడు.
అంతా బాగానే ఉంది. నీ బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఏమన్నా నువ్వు స్కూల్కి పరిగెత్తడమే ఇంకా, ఓకేనా? ఇంకేంది రాజీ,
ఏం లేదు, ఇంకెళ్దాం పదా.
జాగ్రత్త దాచిపెట్టుకున్నావా కాటన్ని టాపులు?
ఏంటి అయ్యా? రేపు ఆదివారం కొనుక్కుంటా.
సరే పోదాం. సరేనండి, ఇంటికి అయితే వచ్చేసాము. చిన్న వికెట్ పెద్ద వికెట్ అయితే ఇంకా దారి మధ్యలోనే నిద్రపోయారు, పడిపోయినాయి వికెట్లు. సువాసన పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ బట్టలు చూపి మా అమ్మకి.
నిద్ర ఉయ్యాలి.